నమస్తే, JP9 news కి స్వాగతం. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ప్రజలు శాంతియుత వాతావరణంలో నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ప్రధాన వీధులలో పోలీసులు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, జిల్లా ఎస్పీ సుధీర్ రామనాథ్ కేకన్లు మాట్లాడుతూ అసాంఘిక కార్యకలాపాల విద్రోహుల భయాందోళనలు చెందకుండా శాంతియుతంగా ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రత్యేక బలగాలతో పోలీసులు భరోసా కల్పించామన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిని అమలు చేసేందుకు జిల్లాలో పటిష్ట ఏర్పాట్లు చేశామన్నారు. ఓటర్లు ప్రలోభాలకు గురికాకుండా నగదు, మద్యం ఉచిత పంపిణీపై ప్రత్యేకంగా ఉంటుందని వారు హెచ్చరించారు. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో భాగంగా ప్రజలు 50,000 రూపాయలు నగదు కంటే ఎక్కువ మొత్తంలో తీసుకెళ్లినా, పెద్ద మొత్తంలో బంగారు ఆభరణాలు, ఇతర వస్తువులు తీసుకెళ్లేవారు తప్పనిసరిగా ఆధారాలు చూపించాల్సి ఉంటుందని, లేకుంటే సీజ్ చేస్తామన్నారు. కవాతులో అడిషనల్ ఎస్పీ చెన్నయ్య, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశం మేరకు కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ భాగంగా ఈరోజు నా డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో మన డిస్ట్రిక్ట్ పోలీస్ ఫోర్స్తో పాటు సిఏపిఎఫ్ కంపెనీతో తోటి ఒకటి రూట్ మార్చ్ చేయడం జరిగింది. ఈ రూట్ మార్చ్ మెయిన్ ఇంటెన్షన్ ఏంటిదంటే ఇది confidence building measure. Confidence building measure భాగంగా ఈ మహబూబాబాద్ జిల్లా ప్రజలకి ఒకటే విజ్ఞప్తి, మీరు ఏం ప్రలోభనాలు లేకుండా, ఏం భయపడకుండా మీరు మీ ఓట్ హక్కు నిర్వహించాలి. దీంతోపాటు ఈ మన దగ్గర ఇప్పుడు సిఏపిఎఫ్ ఫోర్స్ వచ్చింది, ఇంకా కొన్ని కంపెనీస్ కూడా వస్తున్నాయి. ఈ ట్రబుల్ మాంగర్స్ అందరికీ నా సైడ్ నుంచి ఒకటే ఒక వార్నింగ్, మీరు ఇప్పుడు మీరు అందరూ సైలెంట్ ఉండాలి. అనవసరంగా న్యూసెన్స్ క్రియేట్ చేస్తే మీ మీద 100% స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. దీంతోపాటు ఇప్పుడు 16th రోజు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలైంది కాబట్టి ఈ పొలిటికల్ పార్టీస్, పొలిటికల్ క్యాండిడేట్స్తో పాటు మా మిగతా అందరికీ నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ ఉంది, మీరు అందరూ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అది పాలన చేయాలి. పొలిటికల్ పార్టీస్కి స్పెసిఫిక్గా నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ ఉంది, ఇప్పుడు మీరు మీ పొలిటికల్ పార్టీ సంబంధించి ఏ యాక్టివిటీ ప్లాన్ చేసినా కూడా మీరు 100% అది పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ కోసం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లెవెల్లో సువిధ పోర్టల్లో ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. అది మీరు ఆన్లైన్ అప్లై చేయొచ్చు, లేకపోతే ఆఫ్లైన్ కూడా అప్లై చేయొచ్చు. 100% మీరు పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మీ యాక్టివిటీ కండక్ట్ చేయాలి. దీని తర్వాత నేను ఈ ప్రజలందరికీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ మీ ఏరియాలో ఒకవేళ మీ దృష్టికి ఒకవేళ ఏం అట్లా వయలేషన్ వస్తే మీరు సి విజిల్ ఒకటి app Election Commission of India తరఫున స్టార్ట్ అయింది, అది సిటిజన్ విజిలెన్స్. మీరు అక్కడ నుంచి డైరెక్ట్ లైవ్ రికార్డింగ్ చేసి మీరు కంప్లైంట్ రేజ్ చేయొచ్చు. ఆ కంప్లైంట్ రేజ్ చేసిన తర్వాత ఇమీడియట్ విదిన్ 100 మినిట్స్లో అది 100% డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ స్టేషన్తో పాటు పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అది రెస్పాన్స్ ఇస్తారు. దీని తర్వాత ఇప్పుడు ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారం ఆల్రెడీ జిల్లా వ్యాప్తంగా ఎఫ్ఎస్టీస్, ఎస్ఎస్టీస్ అన్నీ స్టార్ట్ అయినాయి. నా తరఫున ప్లస్ కలెక్టర్ సార్ తరఫున ఒకటి ప్రజలకి అందరికీ ఒకటి రిక్వెస్ట్ ఉంది, మీరు 50,000 కంటే ఎక్కువ డబ్బులు క్యారీ చేస్తే మీరు 100% అది ప్రాపర్ రిసీట్స్, ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉండాలి, లేకపోతే అది సీజ్ చేయడం జరుగుతాయి. సీజ్ ఒకవేళ మీ డబ్బులు సీజ్ అయినా కూడా మీకు అది డిస్ట్రిక్ట్ గ్రీవాన్స్ కమిటీ ఉంటుంది, అక్కడ మీరు అప్పీల్ చేయొచ్చు. దీంతోపాటు ఒకవేళ ఇది ప్రీబీస్లో ఒక 26 కేటగిరీ ఐటమ్స్ ఉంటాయి, అది కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో క్యారీ చేయొద్దు, లేకపోతే అది వయలేషన్ అవుతుంది. So model code of conduct భాగంగా కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో ఆల్రెడీ అన్ని పార్టీస్ తోటి ప్లస్ మిగతా డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేషన్ చేయడం జరిగింది. ఆల్రెడీ మా పెద్ద ఎత్తున అవేర్నెస్ కూడా చేయడం జరిగింది. ప్లస్ నా తరఫున కూడా మీరు అందరూ ఈ అవేర్నెస్ కల్పించాలి, అదే ఒకటి రిక్వెస్ట్. ప్లస్ ఈ డిస్ట్రిక్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఈ వచ్చే ఎన్నికల 100% పీస్ఫుల్, ఇన్సిడెంట్ ఫ్రీ కండక్ట్ చేయడానికి ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు. అన్ని ఏర్పాటు డిస్ట్రిక్ట్ శాఖ తరఫున, పోలీస్ శాఖ తరఫున చేస్తున్నాం. ప్లస్ మీ తరఫున కూడా, ప్లస్ ప్రజల తరఫున కూడా మీరు పోలీస్ శాఖ ప్లస్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి సహకారం ఇవ్వాలి, అది నాకు thank.
Route March చేయడం జరిగింది. ఈ రూట్ మార్చ్లో డిస్ట్రిక్ట్ పోలీస్తో పాటు సిఆర్పిఎఫ్ కంపెనీ కూడా మనతో పాటు ఈరోజు.